నమస్తే, welcome to today eighteen news. Chennur పట్టణంలోని ఎమ్మెల్యే కాలనీలో తాగిన మైకంలో కత్తులతో దాడి చేసిన ఘటన కలకలం సృష్టించింది. ఎమ్మెల్యే కాలనీకి చెందిన నెన్నెల కిరణ్ పెళ్లి రిసెప్షన్ వేడుకల్లో రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో అదే కాలనీకి చెందిన ఆకుల సంజీవ్, పందుల సామయ్య అనే ఇద్దరు వ్యక్తులు తాగిన మత్తులో పందెంకోడి కత్తులతో విచక్షణ రహితంగా జరిపిన దాడిలో పెళ్లికొడుకు కిరణ్తో పాటు మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. నెన్నెల కిరణ్, చింతకింది చరణ్ ఇరువురి పరిస్థితి విషమించగా కుటుంబ సభ్యులు హుటాహుటిన మేలైన వైద్య నిమిత్తం కరీంనగర్ హాస్పిటల్కి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లను సందర్శించి దాడికి పాల్పడిన వారి మీద కేసు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు.
అరే సాయి
ఆగు నువ్వు అట్లా అప్పుడు అనుకో. కొంచెం బాగు ఏమవుతుంది? తిన్నది కాబట్టి ఏమవుతుంది? రెడీ అయింది. ఆగు, అంత ఆవేశపడుతూ ఆగు.
హలో,
అంటే ఇబ్బంది పోదు.
మేము ఫంక్షన్ చేసుకుంటాం నా కొడుకు రిసెప్షన్ నిన్న.
ఎక్కడ?
ఎమ్మెల్యే కాలనీ. రిసెప్షన్ చేసుకుంటుంటే చిన్నగా మా మీద అంతా ఎగురుతాళ్ళు, డ్యాన్సులు చేస్తాను. మా ఏరాల కొడుకు, మా మరిది కొడుకు ఉండే, తీసుకెళ్ళిండు.
ఏం పేరు?
శివ శివశంకర ప్రసాద్. అయితే తీసుకెళ్ళి అడిగిలట, నువ్వు ఫోన్ చేసినావా, నువ్వు తీసుకెళ్ళినావా అడిగిల్లట ఆయన. ఆయన సెల్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసిండట. కానీ చేస్తే ఆ నెంబర్ కాదు, వేరేటోళ్ళు పోయిందట. నువ్వే పంపించినావు అని ఆయనని కోపపడ్లాట, కొడతాంది పోయిందట.
దొబ్బినామని కోపం కోపం వచ్చింది.
వాళ్ళ తండ్రిని దొబ్బిండట. నా కొడుకుని ఏమంటాడంటే పోతాడు తండ్రిని దొబ్బిన తండ్రి మొన్న యాక్సిడెంట్ అయింది, ఇక్కడ బొక్క ఇరిగింది, దొబ్బిన కోపం వచ్చింది, మా నాన్న నేను దొబ్బుతాను అన్నాడట. అన్న వల్ల మా కొడుకు వాళ్ళ కొడుకు మీద పడ్డారు.
లొల్లి అయింది. లొల్లి అయిన వల్లే.
పడ్డోళ్ళు మా వాళ్ళందరూ ఏం చేసిండ్రు, అందరూ ఇట్లా ఉట్టిలో కొడితే పోతాం కదా, మా వాళ్ళందరూ వేయిండ్రు.
ఉమ్.
పిల్లలు మేము విడిపించినాం, ఫంక్షన్లు ఉన్నాయి ఇక మేము విడిపించినాం.
ఇది ఫంక్షన్ ఇది? ఉమ్.
నేను అన్నా కదా మన ఫంక్షన్లు ఉన్నాయి, గొడవ పెట్టుకోవద్దు, మనం మంచిగా ఉండాలి, అదే పోనీ పొద్దుగాల చూసుకుందామని అన్నాం. మేము సప్లైకి పోయి మళ్ళీ మేము డెక్కు ఆన్ చేసుకొని డ్యాన్సులు చేస్తాను, ఎగురుతాను పిల్లగాళ్ళందరూ.
ఉమ్.
ఎగురంగా ఇప్పుడు రోడ్డు పంటి వస్తాడు, రాంగా ఈ కుర్చీలు ఉంటాయి దారిలో సార్, మా ఇంటి ముందే పోతాడు, దారిలో కుర్చీలు ఉంటే ఆ కుర్చీలో తన్నుకుంటూ పోతాడు. నా బిడ్డ నేను తీస్తాను, తీస్తా అంటే ఆడికి తీసిన కుర్చీలు ఇరిగితే ఎట్లా, మేము ఇట్లా కట్టుకుంటాం, మేము కిరాయి తెచ్చుకున్నాం నా బిడ్డ అన్నది. అన్న వాళ్ళు ఇంకొక ఆయన ఉండే, నువ్వు చేయకు దొబ్బకు అని సన్నీ ఆయన ఉండే, ఆయన ఆపిండు, ఆయన కూడా దొబ్బిండు. అయితే దొబ్బి కుర్చీ మా అల్లుడు ఉన్నాడు, మేనల్లుడే, మా ఆడబిడ్డ కొడుకు, ఆయన వచ్చి దొబ్బుతాను కుర్చీలు ఏమన్నా నిన్ను అవసరం దొబ్బుడు అని ఆయన మాట్లాడిన. అంటే ఆయన మీదకి లేచింది, ఆయన ఒకటి ఆయన కొడితే వీళ్ళు వేలు మేము విడిపిస్తాను మేము సారు. వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, మాకు తెలియదు ఆ విషయం, చిన్న చిన్న కత్తులు. ఇట్లా ఆడ ఒక ఆయన వచ్చిండు, పక్క నుంచి ఇంకొక ఆయన వచ్చిండు, పందుల స్వామి ఆకుల శ్యామ్, పందుల సమ్మయ్య ఆకుల శ్యామ్.
ఎవరు ఎవరు వచ్చిండ్రు? ఉమ్. ఉమ్. పాత గొడవ ఇదేనా ఇంకా పాత గొడవలు ఏమన్నా
పాత కూడా మాకు ఏం లేదు, మేము మంచిగా ఉంటాం సార్, రోజు వాళ్ళతో మంచిగా ఉంటాను, మంచిగా మాట్లాడతాను. నా కొడుకు పాల పరుగు రాదు, వచ్చిండు కూరగాయలు కట్ చేసిండు, మాట్లాడి మంచిగా ఉన్నారు సార్. వాళ్ళు నిన్న మధ్యాహ్నం ఉంది, మరి ఎందుకు ఏమి నడుస్తుంది కోపం అవుతుంది. ఒక సాయంత్రం చూసి నైట్
జరిగింది ఎప్పుడు నైట్?
నైటు తొమ్మిది
తొమ్మిది అయిందా? తొమ్మిది.
పన్నెండు అన్న, లెవెన్ లెవెన్ థర్టీ.
ఉమ్.